kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
శంకర్ శంకర్
గుర్తు గుర్తుంచుకో,
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. kcr గారి నాయకత్వం.
చలో చలో చలో.
బయటికి బయటికి లోపలికి.
भैया थोड़ा साइड दो, थोड़ा साइड,
थोड़ा साइड दो ना
भैया, थोड़ा साइड दो, थोड़ा दो।
అన్నా ఇగో
ఇగో మన
కారు గుర్తుకే, కారు గుర్తుకే. సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చలో చలో.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం. కారు గుర్తుకే.
जहांगीर भाई तुम सामने ठहरो जी, तुम्हारा बूथ।
हाँ चलो
हाँ ठीक है। అయినా అయినా తోటే ఉండు. ఓకే జహాంగీర్ భాయ్. శంకర్
కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో.
భయ్యా భయ్యా అన్న అటు సైడ్ వెళ్ళు. అందరు వెళ్ళిపోయారు ఎవరు దాన్ని?
నవీన్ భాయ్, నవీన్ భాయ్, అన్న అన్న
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లోకల్ వాళ్ళకి ఇచ్చి.
మీరు వస్తేనే ఓట్లు పడతాయి, మీరే ఉండాలి.
Right sir.
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
భయ్యా భయ్యా కొంచెం వెనక్కి రావా, కొంచెం లాంగ్ తీసుకుందాం.
సునీతమ్మ నాయకత్వం.
भैया काट दो, काट दो, काट दो। आ जाओ आप इधर आ जाओ।
కారు గుర్తుకే. ఓయ్యా అక్క, అందరూ బయటకు రావాలంటే అరవాలి. కారు గుర్తుకే.
भैया भैया थोड़ा साइड दो, थोड़ा साइड दो, थोड़ा साइड दो।
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
శ్రీకాంత్ అన్న కొంచెం వెనక్కి రా.
అన్న, ఈ గలీలో తీసుకో, ఇక అవతల మళ్ళీ ట్రాఫిక్ అవుతుంది.
చలో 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 భయ్యా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మీడియా శంకర్ నేను నేను శ్రీలు
అన్న ఏంటన్నా చూడు శంకర్ అన్న అన్న
ఆయన కూడా అది ఆన్ చేయలేదు.
ఎలక్షన్ లోపల మళ్ళీ వస్తాయి పోయినాక.
మా మల్లారెడ్డి సారే మీ అదృష్టం.
నీ నెత్తి మీద అన్న చేయబడ్డది.
జర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే లెఫ్ట్ లెఫ్ట్ సల్మాన్.
అరే
ఈరోజు మా జూబ్లీ హిల్స్లో భాగంగా రహమత్ నగర్ లో గురుద్వారా లేన్ లో మేము ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మాకు అప్పుడు చేసిన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, మా గోపన్న చేసిన అభివృద్ధి ఈ ఇరవై రెండు నెలల ఇరవై మూడు నెలల ఏమి కాలేదు. యాడేసిన గొంగడి ఆన్నే ఉంది, ఎట్లుంది అట్లా ఉన్నది. మేము మొన్న వర్షాలకు కూడా తిప్పలు పడ్డాం. బోలెడు పెద్ద వర్షాలు వచ్చి పెద్ద తిప్పలు అయితే కూడా మమ్మల్ని ఎవ్వరు ఆదుకోలేదు. మాకు అప్పుడు గుర్తొచ్చింది, మా కేసీఆర్ ఉంటే, మా గోపన్న ఉంటే మాకు ఎంత మంచిగా ఉంటుండే అని. తప్పకుండా మేమందరం కూడా సునీతమ్మకు ఓటేసి తప్పకుండా భారీ మెజార్టీ తోటి మేము సునీతమ్మని గెలిపిస్తాం. ఎందుకంటే వాళ్ళు మూడు పర్యాయాలు గోపన్న మా ఎంబడి తిరిగిండు, మా పేదలకు అందరికి కూడా బట్టలు పెట్టిండు. ఒక అన్న లెక్క, ఒక అన్న లెక్క, ఒక తమ్ముళ్ళ లెక్క అందరికి తిరిగి మంచిగా గొప్ప పనులు చేసిండు. కాబట్టి ఆయన గోపన్న ఆత్మ శాంతి కావాలంటే జూబ్లీహిల్స్ సీతమ్మ సునీతమ్మకు ఓటేసి భారీ మెజార్టీ తోటి మేమందరం గెలిపిస్తాం. మా బాధ్యతను కూడా ప్రజలందరూ కూడా పర్ఫెక్ట్ గా సునీతమ్మని గెలిపిస్తామని చెప్తున్నారు. అందరు కూడా మేము ప్రచారంలో భాగంగా అందరు కూడా బాగా రెస్పాన్స్ ఉంది, చాలా బాగుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.